ఈ రౌడీ ఎమ్మెల్యే అవసరమా? పదేళ్ళు కొట్లాడినాం, పదేళ్ళు ఈ రాక్షసుడైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేతో పోట్లాడుతున్నారు మీరంతా గ్రామాల్లో. ఇన్ని రోజులు ఆయన చేస్తున్నటువంటి పనుల మీద బాధపడ్డారు చాలా మంది అంటారు. నేను గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎన్నో పోస్టింగ్లు పెట్టినాను, చూసారా మీరు? ఎవరన్నా చూసారా? ఎవరా చేయొద్దని ఎంతమంది చూసారా? చూసారా? నేను చెప్పానే ఉన్నా, వచ్చిన దగ్గర నుంచి కూడా నా లక్ష్యం ఒకటే, మీనాక్షి నాయుడు గారి లక్ష్యం ఒకటే, మీ అందరి కార్యకర్తలకు సంబంధించిన లక్ష్యం ఒకటే. వైఎస్ఆర్సిపి ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించడమే లక్ష్యమా కాదా? మీ అందరి ఆకాంక్ష, మీనాక్షి నాయుడు గారి ఆకాంక్ష, మిగిలిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆకాంక్ష, నాయకుల ఆకాంక్ష, అందరి ఆకాంక్ష తీర్చడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సిద్ధపడాలా? ఐదు సంవత్సరాలు పోట్లాడిన తర్వాత మనం చివరి ఎన్నికలు వచ్చినప్పుడు చెయ్యి వదిలేస్తే రాబోయే భయానక విషయాలు చూడండి. సాయిప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్నే కాదు, ఆదోనిలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లను హింసించినారా లేదా అని అడుగుతా ఉన్నా. విలువైన స్థలాలు కనపడితే కబ్జా చేసినాడు. నేనేం మొహమాట పడను ఈ మాటలు చెప్పడానికి. ఎవరైనా ఎదిరిస్తే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద పోలీసులు ప్రయోగించి కేసులు పెట్టించినాడు. ఇక్కడ కర్ణాటక మద్యాన్ని తీసుకొచ్చి అనుచరుల దగ్గర అమ్మించి డబ్బు చేసుకున్నాడు. ఏదైతే చట్టబద్ధం కాదో మట్కాలాడించి డబ్బు చేసుకున్నాడు, పేకాటలాడించి డబ్బు చేసుకున్నాడు. అది ఇది అని లేకుండా ఇక్కడ ప్రజలకు ప్రభుత్వం పంపిస్తున్నటువంటి పథకాల డబ్బులు అంతా కూడా కమిషన్ తిన్నాడు. ఇవన్నీ కూడా చేసింది నిజమా కాదా మీరు చెప్పాల్సిన అవసరం. అందరూ అంటారు, ఏమయ్యా ఆయన ఇట్లా తిడతా అన్నావు, నీకు ఆయనకి ఏమైనా గొడవలు ఉన్నాయని. అయ్యా, నాకు సాయిప్రసాద్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఎప్పుడు గొడవలు లేవు, నేను ఎప్పుడు ఆయన్ని చూడను కూడా లేదు, చూడను కూడా లేదు. నేను గెలిచి ఎన్నికల ఉదయంగానే మన ప్రభుత్వంలో అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటాం. ఆదోనిలో కూడా కార్యకర్తల్ని కాపాడుకోవడానికి, కార్యకర్తల సంక్షేమం కోసం, కార్యకర్తలను బాగు చేసుకోవడానికి చితికిపోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మళ్ళీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావడానికి బాధ్యత తీసుకుంటాం. మానే మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. గుర్తుపెట్టుకోండి, కేవలం ముప్పై రెండు రోజులు మాత్రమే, కేవలం ముప్పై రెండు రోజులు మాత్రమే. నిన్న అంటున్నాడు ఎవరో, నిన్న ఎవరో చెప్తున్నారు నాకు వచ్చి, సాయిప్రసాద్ రెడ్డి గారు అంటున్నాడట, ఏమండి పార్థసారథి బ్రహ్మాండంగా చెప్పేస్తున్నాడు, నన్ను విమర్శిస్తా ఉన్నాడు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళు వింటా ఉన్నారు ఆ వీడియోలన్నీ కూడా, విన్న తర్వాత ఆ చదువుకున్న వాళ్ళంతా ఆయన కేసేస్తారు, రాజకీయంగా కొంచెం తెలివితేటలు ఉంటే ఆయన కేసేస్తారు, కానీ ఎవరైతే చదువుకోలేదో, ఎవరికంటే ఎవరికైతే రాజకీయం అంటే తెలీదో వాళ్ళందరినీ ఏదో రకంగా నేను వేయించుకుంటాను, డబ్బులు పెట్టి కొనేస్తాను. జగన్మోహన్ రెడ్డి కోట్ల రూపాయలు నేను ఐదు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో సంపాదించిన వందల వేల కోట్ల రూపాయలు పెట్టి కొనేస్తానని చెప్తా ఉన్నాను. అయ్యా గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయండి. మీరంతా కూడా రాజకీయంగా చైతన్యం పొందిన కార్యకర్తలు. మీరున్నారు, బీజేపీలో ఉన్నారు, జనసేనలో కూడా ఉన్నారు. మీకందరికీ ఇబ్బంది ఏం లేదు. మీరందరూ కూడా ఏది మంచి ఏది చెడు తెలుసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ సాయిప్రసాద్ రెడ్డి గారి బలం ఎక్కడుంది? సాయిప్రసాద్ రెడ్డి గారు అనుకుంటున్నారు రాజకీయంగా ఏమీ తెలియని వాళ్ళు, అమాయకులు, చదువు లేని వాళ్ళు, కనీసం మన విషయాల్ని వాళ్ళ దాకా చేర్చలేని వాళ్ళు ఏదో రకంగా వాళ్ళని మభ్యపెట్టి, భయపెట్టి, ఈ వాలంటీర్ల ద్వారా పంపించి, పోలీస్ కానిస్టేబుల్ పంపించి ఏదో రకంగా మిమ్మల్ని కొనేసి నేను ఓట్లు వేయించుకుంటా ఉన్నాడు. అది ఒక్కటి మనం బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఆలోచన విధానాన్ని బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు తెలిసిన వాళ్ళు, ఊరు బాగు చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఆదోనిని కాపాడుకోవాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు ఓటేస్తారు. కానీ ఎవరైతే రాజకీయాలంటే తెలియదో, ఎవరికైతే రాజకీయాల మీద అవగాహన లేదో, ఎవరికైతే రాజకీయాల గురించి ఎప్పుడు పట్టించుకోరో, చిన్న చితకా పని చేసేవాళ్ళు, రైతు కూలీలు, వీళ్ళందరూ కూడా మనం చైతన్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మాత్రం మీకు చెప్తా ఉన్నా. ఆయన ఇంకో మాట చెప్తా ఉన్నాడు, ఆయన ఇంకో మాట చెప్తా, ఆదోనిలో అత్యధికంగా ముస్లింలు ఉన్నారు, ముస్లింలు భారతీయ జనతా పార్టీకి ఓటేయరు. కాబట్టి అయ్యా మీ అందరికీ కూడా ఈ రౌడీ ఎమ్మెల్యే అవసరమా? అయ్యా కబ్జాలు చేసే ఎమ్మెల్యే మీకు అవసరమా?
ఈ ఊర్లో మీరు బాగుండాలా, మేము బాగుండాలా, అందరూ బాగుండాలి. నిరంతరం హిందూ ముస్లింలు క్రిస్టియన్ల మధ్య గొడవలు పెట్టి వీళ్ళంటే వాళ్లకు పడదు, వాళ్ళంటే వీళ్లకు పడదు అనేటువంటి ఈ ఎమ్మెల్యే గారి కుట్రలో, ఎమ్మెల్యే గారిటువంటి దుర్మార్గపు ఆలోచనలో పడద్దని ముస్లింలకందరికీ కూడా క్రిస్టియన్లకందరికీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నారు. ఇతను గెలిచేది ప్రతి ఒక్కసారి ఇదే రకమైన ఆలోచనలతో, కేవలం హిందూ ముస్లిం గొడవలు పెడుతూ, కేవలం హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య వారధి కట్టి వీళ్ళంటే వాళ్లకు పడదు, వాళ్ళంటే వీళ్లకు పడదని ఏదో రకంగా గొడవలు సృష్టించి మధ్యలో తాను ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అవుతున్నాడనే విషయాన్ని మీరు గమనించుకొని తీరాలా అని మాత్రం అడుగుతా ఉన్నా. అయ్యా, నేను ముస్లిం సోదరులకందరికీ క్రిస్టియన్ సోదరులందరికీ కూడా సూటిగా అడుగుతాను, ఊరు బాగు చేసుకోవాలా వద్దా? మీకు హిందూ ముస్లిం గురించి ఆలోచనలు కావాలా, ఊరు బాగు చేసుకోవాలన్నా? మీకు హిందూ ముస్లిం మధ్య సంబంధించినటువంటి గొడవలు, దానికి సంబంధమైన విషయాలు కావాలన్నా, లేకపోతే రోడ్లు బాగు చేసుకోవాలన్నా, ఇంటింటికి నీళ్లు తెచ్చుకోవాలన్నా, సాగునీరు తాగునీరు చేసి ఆ రైతులని ఆదుకోవాలన్నా అన్న ఒక విషయాన్ని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏం అనుమానం లేదు, మీరు చాలా మంది అనేది సరైనది కాదు. నరే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ గారు గుజరాత్ లో ముఖ్యమంత్రి, ఈ రోజు కూడా ప్రధానమంత్రి అయిన సందర్భంలో ముస్లింలు ఓటేయకుండానే ఆయన ప్రధానమంత్రి అయినాడా ఆలోచన చేయండి. ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా అత్యధిక స్థానాల్లో గెలిచాడు. ముస్లింలు ఓటేయకనే ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా గెలుస్తున్నాడా అని ఆలోచన చేయండి. ఇటువంటి అపవాదుల్ని తిప్పి కొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజల మధ్య వచ్చినప్పుడు, ప్రజల కోసం ఇంటింటి ప్రచారం చేసినప్పుడు నేను మరిన్ని విషయాలు మీతో మాట్లాడతాను. అంతెందుకు, ఒకటే నేను ఈరోజు మీకు మీనాక్షి నాయుడు గారి సాక్షిగా మీకు హామీ ఇస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మీనాక్షి నాయుడు గారు తీసుకుంటామని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఆయన ఇప్పటికే చెప్పినారు, నేను ఎమ్మెల్యే అయితే మీనాక్షి నాయుడు గారు ఎమ్మెల్యే అయినట్టే అని మీరు విశ్వసించాలి.
మీరు తప్పనిసరిగా దీన్ని నమ్మాలి అన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కురబ సోదరులకందరికీ చెప్తా ఉన్నా, మీకున్నటువంటి ఎస్సీ సర్టిఫికెట్ల సమస్య, పక్క రాష్ట్రాల్లో ఉన్న కురవలందరినీ కూడా ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళు ఆ రకంగా హక్కుతో మంచి విద్యా ఉద్యోగాలను చదువుతుంటే ఇక్కడ మాత్రం సర్టిఫికెట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ అధికారులు కానీ ఏ రోజు కూడా దాని గురించి ఆలోచన చేయలేదు. దాన్ని తీర్చాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీని ఒప్పించాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యతను నేను తీసుకుంటానని కురవ సోదరులందరూ ధైర్యంగా ఉండాలని తెలుగుదేశం.
బయలుదేరించారు. ఒక్కొక్క గ్రామం వాళ్ళని పిలుస్తారు, వాళ్ళిద్దరు మాట్లాడాక ఆ గ్రామం నుంచి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ పరిచయ కార్యక్రమం ఉంటే మీరందరూ నిలబడి ఫోటో కొడతారు. ఫోటో ఇప్పుడు అంత చీపు, ఫోటో కెమెరా నుంచి ఫోటో కొట్టి డబ్బులు ఇచ్చి కనుక్కునే కాలం లేదు. ఎంతైనా లక్ష రూపాయలు కొట్టుకోవచ్చు. కాబట్టి ఆ ఊరు అయినాక వాళ్ళ ఎక్కడ భోజనానికి పోతారు, తర్వాత ఇంకో ఊరు, అట్లా గ్రామాలన్నీ అయిపోయినాక టౌన్, అట్లా ప్రోగ్రామ్. ఏమంటే రిసెప్షన్ ప్రోగ్రామ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటారు, వచ్చిన వాళ్ళు అచ్చి తెలియదు భోజనం పోతారు, సేవ అట్లే చేస్తుంది. కాబట్టి ఇప్పుడు సోదరుడు మన ఉమ్మడి.